నూతనంగా ఎంత క్వాలిఫైడ్ లేటెస్ట్ టెక్నాలజీస్ను అడాప్ట్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి group of doctors జేడ్ క్లినిక్స్ పేరు మీద ఈరోజు ఇక్కడ ఒక ఆసుపత్రిని అత్యాధునికమైనటువంటి సదుపాయాలు, సౌకర్యాలు, పేషెంటు రాగానే అట్మాస్ఫియర్లోనే అతనికి కొంత శాతం రిలీఫ్ దొరికే విధంగా ఈరోజు ఈ హాస్పిటల్ ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. వారందరికీ, యంగ్ డాక్టర్స్ టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా పేషెంట్ అండ్ డాక్టర్ రిలేషన్లో అంటే ఒక సరే మున్నాబాయ్ ఎంబీబీఎస్ అయిపోయి అట్లా ఆ విధంగా ఉన్నటువంటి అట్మాస్ఫియర్తో, హ్యూమన్ రిలేషన్తో, సాంకేతికమైనటువంటి ట్రీట్మెంట్ తోటి తొందరగా అందరికీ ఆరోగ్యం అందించి మళ్ళీ వాళ్ళ జీవితం నడుపుకునే విధంగా మీ యొక్క ఆసుపత్రి నడవాలని, మీరు ఈ ఆసుపత్రి అంతా కూడా శుభప్రదంగా ముందుకు పోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.